శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశ్రతు ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండివారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. పుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండల, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి దాతలు ఎవరున్నుంటే కూడా విచ్చేసింటే కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం ప్రతి ఒక్కరిని కూడా. శ్రీ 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 అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈ యొక్క కార్యక్రమానికి దాతలు కూడా ఎవరన్నా విచ్చేసింటే కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. పేర్లు పిలిచలేదని అనుకోవద్దండి అన్నయ్య, సహకరించాలా? దాతలు విచ్చేసింటే కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని గండి ఆంజనేయ స్వామి ఆశ్రతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గండివారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
Varsha Ongole Bulls.
కేకలు కేరింతలు.
అన్నా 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 ఉండే అయ్యానా?
ఆ తదుపరి డ్రాలో 13వ జత మంచి కాంపిటీషన్ జత. డ్రాలో 15వ జత కూడా మంచి కాంపిటీషన్ లోని కాంపిటీషన్ జత.
మంచిది, మంచి మంచిది. అమని తెచ్చుకున్నాడు కొనుక్కొని అవి నీళ్ళు.
కేకలు కేరింతలు.
నేను అడుగుతానన్నా, ఎవరైనా నాకు తెలుసు కదా. నీ అయితే తీసుకోమని నేనేం కాదంటానా? ఆ మనిషి చెప్పి పోయినాడు, ఎవరైతే నాకే తెలుస్తుంది. అందరు కమిటీ వాళ్ళే అంటున్నారు, ఎవరని ఎవరిని అడగాలి. తీసాలే.
ఆహాహాహాహా. కేకలు కేకలు. ఆహాహా. ఆహాహాహాహా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని M.రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి ఎదట 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానానికి సమానంగా ఉన్నాయి. 10వ స్థానానికి సమానంగా ఉన్నాయి. M.రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ జత మంచి కాంపిటీషన్ జత పుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు KR bulls K Ramanjaneyulu గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. జనాలు సభ్యులు కేకలేయరా? తొక్కు. ఆహాహాహాహా. కేకలు కేరింతలు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. M.రమేష్ బాబు యాదవ్ గారు గన్నవారిపల్లి కాలనీ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండల అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. జ్వాల బాహుబలి గిత్తలు.
ఈ యొక్క కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి గాను 10,000 విరాళాలు ఇచ్చినటువంటి దాత చిలకల గోపాల్ గారి తనయుడు చిలకల మోహన్ గారు లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా అడిగిన తక్షణమే ప్రతి సంవత్సరం కూడా 5,000 రూపాయలు బహుమతిగా ఇస్తున్నటువంటి సుదర్శన్ రెడ్డి గారు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ పెద్దలు అన్నదాన కార్యక్రమానికి విరాళ రూపంలో ఇచ్చినటువంటి చిలకల గోపాల్ గారు ఎక్కడున్నా కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. అన్నదాన కార్యక్రమానికి విరాళ రూపంలో ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు చిలకల గోపాల్ గారు ఎక్కడున్నా కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. బహుమతి దాతలు అయినా సరే అన్నదాన కార్యక్రమానికి బహుమతి ఇచ్చిన దాతలు ఎవరైనా కూడా వచ్చుట కూడా కోర్టులకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ జత మంచి కాంపిటీషన్.
కేకలు కేరింతలు. కేకలు కేరింతలు. విరాళ రూపంలో దాతలు ఎవరన్నా కూడా వచ్చింటే కూడా కోర్టులకు రావాల్సిందే ఆహ్వానిస్తున్నాం. జనాలు సప్పగున్నారు, కేకలేలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని M.రమేష్ బబాబు యాదవ్ గారి ఎడ్ల జత 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 9వ స్థానంలో GMR bulls Bhumireddy Gautam Reddy గారు, రేగడి కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా బాధ్యత 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు కేరింతలు. 13వ జత మంచి కాంపిటీషన్ జత. డ్రాలో 13వ జత, 15వ జత మంచి కాంపిటీషన్ జతలే. కేకలు కేరింతలు.
కేకలు కేరింతలు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని M.రమేష్ బాబు యాదవ్ గారి ఎడ్ల జత 13 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. M.రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి చేత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 13వ జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత శ్రీ పుల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరి రావాల. జ్వాల బాహుబలి గిత్తల పేర్లు కూడా. కేకలు కేరింతలు. ఆహాహా! ఆహాహాహా! రైతు సంబరాలు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. రైతును ఉత్తేజపరచాలా, రైతు రారాజన్న సిద్ధాంతాన్ని నిరూపించాలా.
ఆహాహాహా! అబ్బో, సందడే సందడి. ఆహా!
అవునా, చేస్తా ఉన్నా.
అప్పుడే అయిపోతున్నారు.
ఎత్తినా అప్పుడే.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశ్రతో M.రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 15 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 2 నిమిషముల ముందంజలో ఉన్నాయి.
అదే విధముగా ఈ యొక్క కార్యక్రమానికి 15,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత గాలి సురేంద్రనాథ్ సోదరుడైనటువంటి రమేష్ రెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్ ఎర్రగుంటపల్లి వారు కమిటీ వారిచే సన్మాన కార్యక్రమంలో పాల్గొని వచ్చే జతను కూడా ఆ జత యజమానికి వీరు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాము. అదే విధముగా 20,000 రూపాయలు విరాళం ఇచ్చినటువంటి దాత పి సత్యనారాయణ రెడ్డి గారు, హిటాచి ఓనర్, ఎంగన్నపల్లి గ్రామవాసులు వారు కూడా కమిటీ వారిచే సన్మాన కార్యక్రమంలో పాల్గొని వచ్చే జత యజమానికి కూడా సన్మానం చేయవలసిందిగా వారిని కూడా సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి 10,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత చిలకల మోహన్ గారు, గుత్తెంతపురం గ్రామవాసులు వారు కూడా కమిటీ వారిచే సన్మాన కార్యక్రమంలో పాల్గొని వచ్చే జత యజమానిని కూడా సన్మానించవలసిన వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. అదే విధముగా చిలకల గోపాల్ రెడ్డి గారిని, చిలకల గోపాల్ గారిని కూడా గుత్తెంతపురం గ్రామవాసులు వారు కూడా ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొని వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా వారిని కూడా సభా మూలకంగా ఆహ్వానిస్తున్నామండి.
ఆహాహా! అబ్బో, దీపావళి పడ డబాకులు వెళ్ళంటే వెళ్తున్నాయి పో. 13వ జత వారు బయలుదేరి రావాలా? ఆహాహాహాహా! కేకలు కేరింతలు. ఆహా!
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగవచ్చు. 13వ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత బిల్లికొండ రంగనాథ స్వామి ఆశ్రతు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. అటు చివరికి వెళ్ళి తిరిగి 52 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. 52 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో. సమయం మీకు 5 నిమిషములు. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత. మొదటి 2, 3 బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. మరి ఆ తదుపరి డ్రాలో 14వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో 15వ జత హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. బార్డర్ లైన్ జాగ్రత్త. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు టచ్ అంటే మీకు కరెంటు కట్టు, నాకు జనరేటర్ కట్టు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతూ 9వ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి 52 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగుతూ 8వ స్థానంలో, అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతూ 7వ స్థానంలో. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. అనా 13వ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. అబ్బో 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 21 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో, ఈ రౌండ్ లో 52 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. 13వ జత వారు బయలుదేరాల, ఆలస్యం చేయరాదు. బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే 9వ స్థానంలో, 52 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 7వ స్థానంలో, 9వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహాహా! సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది మిత్రమా. 52 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 7వ స్థానంలో. 8వ స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 7వ స్థానంలో. సమయం మీకు 1 మినిట్ కలిగి ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 7వ స్థానంలో. 50 సెకండ్లు. 13వ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. ఒక్కడుగు దూరాన్ని లాగితే 7వ స్థానంలో. 10 సెకండ్లు.
రావాల శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశ్రతు M.రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత. 10 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3000 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా 7, 8 స్థానాల్లో కొనసాగుతున్నాయి.